నమస్కారం, prathidwani కార్యక్రమానికి స్వాగతం. ఏపీపీఎస్సీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు జరిపే రాజ్యాంగబద్ధ సంస్థ. డిప్యూటీ కలెక్టర్, డీఎస్పీ మొదలుకొని వీఆర్ఏ వరకు నియామకాలన్నీ ఈ సంస్థ చేతుల మీదుగా జరుగుతాయి. మరి అలాంటి సంస్థ ఎంత పకడ్బందీగా ఉండాలి, నియామకాలు ఎంత పారదర్శకంగా జరగాలి? కానీ వైసీపీ పాలనలో ఏపీపీఎస్సీ పనితీరు పూర్తిగా భ్రష్టు పట్టింది. తమ వారికి ఉద్యోగాలు ఇప్పించుకోవడం కోసం అడ్డదారులు తొక్కుతుందనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. వైసీపీ పాలనలో రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారని చెప్పి విమర్శలు ఎదుర్కొంటుంది ఏపీపీఎస్సీ. దీనిపై నిరుద్యోగ యువత, యువజన సంఘాలు ఏమంటున్నాయో ఈరోజు తెలుసుకుందాం. చర్చలో పాల్గొంటున్న వారు సుబ్బారావు గారు, అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి, అలాగే రామన్న గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివైఎఫ్ఐ. ముందుగా సుబ్బారావు గారు, అసలు గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు చేయాలని హైకోర్టు తీర్పు ఇవ్వడం వెనుక కారణాలేంటి? అసలు ఈ కేసు పూర్వపరాలేంటి?
రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటి తేదీన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నూట అరవై తొమ్మిది పోస్టులతో కూడినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత కరోనా వచ్చిన తర్వాత వైకాపా ప్రభుత్వంలో ఈ యొక్క నూట అరవై తొమ్మిది పోస్టులకి prelims exam, mains exam conduct చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్న ఏపీపీఎస్సీ సంబంధించినటువంటి చైర్మన్ ఉదయ భాస్కర్ గారిని పక్కన పెట్టి ఏపీపీఎస్సీ సెక్రటరీ ఉన్నటువంటి సీతారామ పిఎస్ఆర్ ఆంజనేయ గారు అట్లా ఉన్న సభ్యులు కలిసి పేపరు ఎవాల్యుయేషన్ అనేది డిజిటల్ మూల్యాంకనం చేయడం జరిగింది. దీని మీద నోటిఫికేషన్లో పొందుపరచలేదు కాబట్టి మాకు ఈ యొక్క వాల్యుయేషన్లో చాలా అనుమానం అని చెప్పి ఆనాటి అభ్యర్థులు అందరూ కూడా హైకోర్టుకు వెళ్తే హైకోర్టు అంతా విచారణ చేసిన తర్వాత మీరు నోటిఫికేషన్ పొందుపరచలేదు కాబట్టి మాన్యువల్గా చేయమని చెప్తే ఈ యొక్క ఏపీపీఎస్ సంస్థ అక్కడ ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఏపీపీఎస్ సభ్యులు కలిసి ఇవాళ పేపర్ ఎవాల్యుయేషన్ అనేది మరి పారదర్శకంగా నిర్వహించాలి. కానీ అలాంటి సంస్థ చేయాల్సినటువంటి గ్రూప్ వన్ సంవత్సరం మెయిన్స్ పరీక్ష యొక్క ఫలితాలని తారుమారు చేసి డిజిటల్ వాల్యుయేషన్కి మాన్యువల్ వాల్యుయేషన్కి సుమారుగా అరవై మూడు శాతం తేడా వచ్చిందంటే ఈ గ్రూప్ వన్ అభ్యర్థులు తీవ్రమైన అనుమానాలు వచ్చినాయి. దీని మీద ఫిర్యాదు చేయడం పోతే ఏపీ సంస్థ సరైన సమాధానం చెప్పలేదు. కాబట్టి దీని మీద హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో సుమారు రెండు సంవత్సరాల పాటు పోరాటం చేసి అన్ని సాక్ష్యాధారాలు సహా కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత గౌరవ హైకోర్టు అన్ని అంశాలు పరిగణన తీసుకొని ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షని మరి మళ్ళా కండక్ట్ చేయాలి. ఏదైతే ఎవరైతే గ్రూప్ వన్ సంవత్సరం అంటే ఎవరైతే అభ్యర్థుల్ని మీరు సెలెక్ట్ చేశారో వాళ్ళని సర్వీస్ ఫర్ రిమూవ్ చేయమని చెప్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళని రిమూవ్ చేయకుండా పైగా వాళ్ళు ఒత్తాసు పలుకుతూ అప్పీల్కి వెళ్తాం, వీళ్ళే కొనసాగిస్తని చెప్పి చెప్పడానికి కూడా మేము యువజన సమైక్యగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇవాళ ఏపీపీఎస్ సంస్థ రాజ్యాంగబద్ధ సంస్థని ఇవాళ వైకాపా కార్యాలయంగా మార్చడం జరిగింది. ఇవాళ చాలామంది లక్షలాది మంది నిరుద్యోగులు ఏపీపీఎస్ సంస్థ ఏదైతే మరి ఉద్యోగాల ప్రక్రియ ఉందో దాంట్లో నమ్మకంతో మరి ఎంతో కష్టపడి డబ్బులు లేకపోయినా అప్పులు చేసి కోచింగ్ సెంటర్లో చదువుకొని ఇవాళ పరీక్షలు వేస్తూ ఉంటే ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ అన్న అన్యాయపోతా ఉన్నారు, ఎవరైతే డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నారో వాళ్ళ ఉద్యోగాలు రావడం వల్ల ఈ రాష్ట్రంలో నిరుద్యోగులందరూ కూడా చాలా అనేక అనుమానాలు తావచ్చి ఏపీ ఏపీబీ సంస్థ మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వంలో నమ్మకం కోల్పోయిన విషయం కూడా నిరుద్యోగులందరూ కూడా ఆగ్రహ జ్వాలతో చెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ ఏపీబీ సంస్థ మీద అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మేము ఏఐవైఎఫ్గా యువజన నాయకులుగా నిరుద్యోగుల పక్షం ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వంలో ఏదైతే గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, అనేక ఏదైతే భర్తీ జరిగినాయో అన్ని నోటిఫికేషన్ల మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే అన్ని ఆధార అన్ని ఆధారాలు కూడా హైకోర్టు చూపించడం జరిగింది. ఇవాళ ఏదైతే పేపరు ఏపీబీ సంస్థ అనేది ఏదైతే మన ఓఎంఆర్ షీట్స్ ఉన్నాయో అవి సుమారు నలభై ఎనిమిది వేలు అవసరమైతే నలభై తొమ్మిది వేలు తెప్పించిందంటే ఈ వెయ్యి ఎవరికొని తెచ్చారని చెప్పి కూడా ఇవాళ ఏపీ సంస్థని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఏపీపీఎస్ సంస్థ కూడా హైకోర్టులో అన్ని సాక్ష్యాలు చెప్తే ఈ సాక్ష్యాల మీద ఇది కరెక్ట్గా చెప్పకుండా, కరెక్ట్ అయితే కరెక్ట్ చెప్పాలి, కరెక్ట్గా చెప్పట్లా. ఈ సాక్ష్యం మీకు ఎలా వచ్చినాయి, మీకు ఎవరు ఇచ్చారు అని అడుగుతున్నానంటే మీరు తప్పు చేశారు కాబట్టి ఆ తప్పుని ఇంకో పద్ధతిలో సరిదిద్దుకోవాల్సిన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ సూటికి ఏపీఎస్ సంస్థను అడుగుతా ఉన్నాం, ఒక ప్రైవేట్ ప్రాపర్టీ హైలాండ్స్ సంస్థ సీజ్ చేస్తే ఆ సంస్థలో మీరు ఎట్లా పేపర్ వాల్యుయేషన్ చేస్తారని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని ఏపీ సంస్థని అడుగుతా ఉన్నాం. అదేమంటే మేము హైలాండ్ చేయలేని చెప్తా ఉన్నారు. మీరు హైలాండ్ చేయకపోతే గుంటూరు ఎస్పీ కార్యాలయానికి ఏపీ సంస్థ లెటర్ రాసిందా లేదా? ఏమడిగారు మీరు? మేము హైలాండ్లో పేపర్ వాల్యుయేషన్ చేస్తున్నాం, మాకు పోస్ట్ కావాలి, సెక్యూరిటీగా చెప్పినటువంటి మీరు ఇవాళ హైలాండ్లో చేయలేని చెప్పి కోర్టును తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. కాబట్టి ఏపీబీఎస్ సంస్థలో అక్రమాలు జరిగిందంటే సాక్షాత్తు గౌరవ హైకోర్టుకు చెప్పినప్పుడు కూడా ఏపీపీఎస్సీ సంస్థ దాని సంబంధించిన పనిచేస్తూ ఉంది.
ఓకే అండి,
ఇవాళ ఏపీబీఎస్ సంస్థ మరొకసారి చెప్తా ఉన్నా, ఇది వైకాపా కార్యాలయం మారింది.
రైట్
ఇంకోసం విషయం ఏంటంటే సభ్యులు కూడా ఉండాలంటే అర్హతలు లేకుండా ఇవాళ ఏపీపీఎస్ సంస్థని చేస్తూ ఉన్నారు.
రైట్ రామన్న గారు ఒక నిమిషం, సుబ్బారావు గారు ఒక నిమిషం. రామన్న గారు, నిరుద్యోగులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఏపీపీఎస్సీ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుందా? అసలు ఏమైనా ఆ దిశగా ఆలోచన ఉందా?
ఖచ్చితంగా ఈరోజు ఈ పరిణామాలు చూస్తుంటే మాత్రం ఆ విధంగా అనిపించట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన నోటిఫికేషన్ ఇది. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు వీటి నియామకాలు చేపట్టారు. ప్రిలిమ్స్ సంబంధించి దాదాపు యాభై తొమ్మిది వేల రెండు వందల మంది ప్రిలిమ్స్ అప్లై చేస్తే దాదాపు తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది ఈరోజు మెయిన్స్కి సెలెక్ట్ అయ్యారు. మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూకి సంబంధించి దాదాపు మూడు వందల ఇరవై మందిని తీశారు. ఇది జరిగిన పరిణామం. అయితే ఇందులో జరుగుతుంది ఏంటంటే ఈరోజు నిరుద్యోగులు, అభ్యర్థులు వాళ్ళ యొక్క ఆవేదన ఏంటంటే మొదటి నుంచి కూడా ఈరోజు మూల్యాంకనం ఏదైతే పేపర్లు దిద్దే పద్ధతి ప్రకారం జరగలేదు అనేటువంటిది వాళ్ళ ఆధారాలు సహా ఈరోజు అనేక సార్లు పోరాటం చేసి చివరికి ఈ ప్రభుత్వాన్ని చెవుద ఈ ప్రభుత్వం స్పందించట్లేదని చెప్పి కోర్టులో కోర్టును ఆశ్రయిస్తే కోర్టుకు అన్ని ఆధారాలు సబ్మిట్ చేస్తే ఈరోజు అన్ని ఆధారాలతో ఒక రకం చెప్పాలంటే బ దొంగలాగా దొరికి దాన్ని తప్పించుకోవడానికి ఈ ఆధారాలు మీకు ఎలా వచ్చాయని చెప్తున్నారు. ఈరోజు డేటాటెక్ సంబంధించిన లిమిటెడ్ కంపెనీకి ఇచ్చిన మీరు నిధులు ఎస్బీఐ ద్వారా ఎలా నిధులు ఇచ్చారు, అలాగే వాహనాలు ఎలా వాడారు, మొత్తం కూడా ఈరోజు హాయ్ హాయ్లాండ్లో రెండు రకాల రెండు సార్లు ఈరోజు మూల్యాంకనం జరిగినాయని చెప్పేసి రుజువులు చేస్తూ ఉంటే లేదు మేము చేయలేదని చెప్పే పద్ధతి. రెండు, నోటిఫికేషన్ విరుద్ధంగా ఈరోజు డిజిటల్ మూల్యాంకనం అనేటువంటిది నోటిఫికేషన్కి అది విరుద్ధమైంది అనేటువంటిది ఈరోజు ఆధారాలు సహా చేస్తూ ఉంటే ఈరోజు పేపర్లు మార్చి మార్చి వాళ్ళ వాళ్ళ బంధు పీతృలకు ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేసినట్టుగానే ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకని ఏపీపీఎస్సీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు పోయిన రెండు వేల ఇరవై మూడు చివరి డిసెంబర్లో దాదాపు ఎనిమిది వందల తొంభై ఏడు ఉద్యోగాలకు ఏపీపీఎస్సీ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చింది. దాదాపు మొదటి నుంచి సిలబస్ మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పి ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఆ నోటిఫికేషన్ నాటికి ఏ మార్పులు ఉండవని చెప్పారు. దాని తర్వాత దాదాపు హెవీ సిలబస్ ఉంది, మూడు నెలలు మాత్రం ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన ఎగ్జామ్ పెడతా ఉన్నారు, సరిపోదని చెప్పి అభ్యర్థులు లక్షలాది మంది, దాదాపు నాలుగు లక్షల డెబ్బై వేల మంది అభ్యర్థిస్తూ ఉన్నా ఈరోజు నిరుద్యోగుల యొక్క గోడు పట్టినట్టు ఈరోజు వాళ్ళ వ్యవహారంగా ఈరోజు ఏపీపీఎస్సీ సభ్యులు కానీ చైర్మన్ గారు ఈరోజు సొంత వ్యవహారం లాగా వాళ్ళ ఇంటి వ్యవహారం లాగా ఈరోజు వ్యవహరిస్తున్న ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. చాలామంది ఈరోజు ఎగ్జామ్ సరిగ్గా రాయలేని పరిస్థితి, సిలబస్ అందుకోలేని పరిస్థితి వచ్చింది. అందుకనే ఈరోజు ఇప్పటికైనా ప్రభుత్వం నిజంగా నిజాయితీ ఉంటే ఈరోజు కోర్టు అడిగిన దానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు ఈరోజు ఇప్పుడు వీళ్ళు నూట నలభై మూడు మంది ఉద్యోగులు సాధించిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వారు ప ఉద్యోగాలకే ఎసరు తెచ్చిన పరిస్థితి ఉంది.
Right
అందుకనే ఈరోజు మూల్యాంకన పద్ధతి అనేటువంటిది పారదర్శకంగా ఉండాలి. ఏపీపీఎస్సీ వాస్తవంగా రాజ్యాంగబద్ధమైన సంస్థ, ఆర్టికల్ మూడు వందల పదిహేను ప్రకారం ఏర్పడింది.
okay
దాదాపు మూడు వందల ఇరవై ఆర్టికల్ మూడు వందల ఇరవై ప్రకారం అనేక నిబంధనలు ఉన్నాయి. దాన్ని ఈరోజు దా అంత క్రెడిబిలిటీ ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి నుంచి ఇప్పటిదాకా నాకు తెలిసి ఏపీపీఎస్సీ మీద చిన్న మరక కూడా రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాత్రం ఈరోజు అనేక మరకలు అంటున్నాయి. దీన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అభ్యర్థుల యొక్క ఆవేదనను, నిరుద్యోగుల యొక్క ఆవేదనను ఈ ప్రభుత్వం అర్థం చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి గోరి కట్టేటువంటి ప్రమాదం కూడా నిరుద్యోగుల నుంచి ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రైట్ రైట్ అండి. సుబ్బారావు గారు, అంటే గ్రూప్ వన్లో ఒక్కొక్క ఉద్యోగాన్ని కోటిన్నర రూపాయలకు అమ్ముకున్నారని బలమైన ఆరోపణలు వస్తున్నాయి. అసలు యువత ఏమనుకుంటున్నారు దీని గురించి?
సార్, కోటి రూపాయలు అయితే కాదు, డిప్యూటీ కలెక్టర్ పోస్టు ఒక పోస్టు వచ్చి రెండున్నర కోట్ల నుంచి మూడున్నర కోట్లు అమ్ముకున్నారు. ఈ మొత్తం కలిపి ముప్పై పోస్టులు ఉన్నాయి. అట్లా డిఎస్పి పోస్టులు ఇరవై నాలుగు, కోటిన్నర నుంచి రెండు కోట్లు అమ్ముకున్నారని చెప్పి కూడా దీని మీద నిరుద్యోగులు చర్చ జరుగుతూ ఉంది. ఇది వాస్తవం అని చెప్పి కూడా చాలామంది కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ అన్ని వాస్తవాలు తెలియాలంటే, ఈ ప్రభుత్వం యొక్క పారదర్శకత తెలియాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు ఏదైతే ఎన్ని అయితే నోటిఫికేషన్ ఇచ్చారో అన్ని నోటిఫికేషన్స్ మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. పైగా డేటా టెక్ సంబంధించిన కంపెనీకి మన ఆ ఏపీఎస్ సంస్థ పక్కన ఉంటే ఎస్బీఐ అకౌంట్లో డబ్బులు ఇచ్చారు. అన్ని సాక్షాత్ ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. పైగా ఇవాళ ఏపీఎస్ సంస్థ ఉద్యోగాలు అమ్ముకుని కూడా మేము అమ్ముకోలేదు, మేము పారదర్శకంగా ఇచ్చామని చెప్తా ఉంటే చాలా దాన్ని ఏమంటామంటే హాస్యాస్పదంగా ఉంది కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి నిరుద్యోగుల్లో ఏపీపీఎస్ సంస్థ మీద నమ్మకం పోయింది, కోల్పోయింది. ఇలా ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు కాబట్టి మనం ఎంత చదివినా వేస్ట్ అని చెప్పి కూడా ఒక అబద్ధ భావం వచ్చారు. కాబట్టి ఏపీపీఎస్ సంస్థ ఉన్నటువంటి చైర్మన్ సహా చైర్మన్తో మొదలుకొని సభ్యులు అందరూ కూడా తీసివేసి కొత్త చైర్మన్ని కొత్త అభ్యర్థి సభ్యులు పెట్టిన తర్వాత నోటిఫికేషన్ ఇస్తే తప్ప ఈ యొక్క నిరుద్యోగతలో ఈ యొక్క నమ్మకం అనేది తేవడం అనేది రా సాధ్యమవుతుంది తప్ప వీళ్ళతో మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే మళ్ళీ వీళ్ళు ఉద్యోగాలు అమ్ముకోండి చెప్పి అబద్ధ భావంతో కూడా అబద్ధ భావంతో నిరుద్యోగులు ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. కొంతమంది అయితే మనం చూసాం గత రెండేళ్ళు ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగాల నోటిఫికేషన్ రాక ఉద్యోగాలు రా నోటిఫికేషన్ రాసి కూడా మరి సరైన మాకు ఫలితాలను చెప్పి ఆత్మహత్య చేసుకున్నారు. కాబట్టి ప్రభుత్వాలు అనేది ఏపీపీఎస్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ, ఏపీఎస్ సంస్థ కూడా ఇలాంటి పరీక్షలు అనేది రాజ్యాంగబద్ధంగా నిర్వహించాల్సినటువంటి పారదర్శక నిర్వహించాల్సిన ఇలాంటి వాళ్ళు ఈ విధంగా పోస్టులు అమ్ముకుంటే మాలా నిరుద్యోగతకు ఏం నమ్మకం వస్తుందండి? కాబట్టి ఏపీపీఎస్ జరిగినటువంటి అయితే రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ సంబంధించిన దాంట్లో అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, కోర్టు కూడా చెప్పింది. కాబట్టి మీరు అప్పీల్కి పోకుండా యుద్ధ ప్రాతిపదికన ఏవైతే మీరు ఉద్యోగాలు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా తీసి మీ యొక్క అనుకూలమైన అభ్యర్థులు ఇచ్చారు కాబట్టి వాళ్ళని తీసివేసి కొత్తగా మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మళ్ళీ ఉద్యోగాలను చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి సూచన కూడా చేస్తా ఉన్నాం. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, మరి వీళ్ళనే రిటర్నింగ్ ఆఫీసర్స్గా ఉన్నారు.
అవును.
మరి వీళ్ళందరూ కూడా వైకాపా ప్రభుత్వం మద్దతుదారులు ఉన్నటువంటి అభ్యర్థులు, వీళ్ళు రేపు ఖచ్చితంగా ఎలక్షన్లో వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తారు. కాబట్టి మేము ఎన్నికల సంఘాన్ని కూడా ఈరోజు ఈటీవీ ద్వారా మేము ఈ చర్చ ద్వారా కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైట్
కాబట్టి వీళ్ళందరూ కూడా తొలగించేసి కొత్త వాళ్ళని పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏపీపీఎస్ సభ్యులందరూ కూడా చైర్మన్ స్థానం అందరూ కూడా తీసివేయాలి.
రైట్
ఖచ్చితంగా ఎవరైతే దీంట్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరి మీద విచారణ చేసి చట్టపరమైన తెలుసుకోవాలి. దీనికి ఉదాహరణ ఏంటంటే తెలంగాణలో కూడా గ్రూప్ వన్ సంవత్సరం అనేక అవత అవతవకలు జరిగినాయి కాబట్టి వాళ్ళందరూ కూడా తీసేసి కొత్త వాళ్ళని పెట్టారు. అలాంటిది ఈ ప్రభుత్వం ఇప్పుడు అందరూ కూడా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్ రైట్ అండి. రామన్ గారు, అంటే యూపీపీఎస్సీ దశాబ్దాల తరబడి ఎలాంటి వివాదాలు లేకుండా సివిల్స్ పరీక్షలు నిర్వహిస్తోంది. అసలు రెండేళ్లకో మూడేళ్లకో ఒకసారి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి రాష్ట్రాల పబ్లిక్ కమిషన్లు, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఎందుకు ఇలా పరీక్షల నిర్వహణలో విమర్శలు పాలవుతున్నాయి, వివాదాలు పాలవుతున్నాయి?
మీరు చెప్పింది చాలా కరెక్ట్ అండి. ఈరోజు యూపీఎస్ యూపీఎస్సీ మనం చూస్తున్నాం, దాదాపు ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఇస్తుంది, సక్రమంగా ఉద్యోగాలు ఇస్తుంది, ఎగ్జామ్ నిర్వహిస్తుంది. కానీ ఈరోజు ఏపీపీఎస్సీ సంబంధించి ఈరోజు వచ్చేదే నోటిఫికేషన్ మీరు అన్నట్టు రెండేళ్ళకు, ఇప్పుడు నాకు తెలిసి ఈ ఐదేళ్లలో అంటే సమృద్ధిగా చెప్పాలంటే నాలుగున్నరేళ్లలో మొత్తంగా లెక్కేస్తే దాదాపు ముప్పై ఐదు నోటిఫికేషన్లు మాత్రమే వచ్చాయి. ఆ ముప్పై ఐదు నోటిఫికేషన్లో దాదాపు రెండు వేల వంద ఉద్యోగాలు పైగా ఉన్నట్టుగా ఉన్నాయి. ఈ రెండు వేల ఉద్యోగాలు ఒక్కరికంటే ఒకరు పోస్ట్ ఇచ్చిన పాపాలు లేదు, ఇప్పుడు చెప్పిన ఈ వివాద పోస్టులు తప్ప. అందుకనే ఈరోజు అంటే నోటిఫికేషన్ ఇవ్వటంతోనే లిటిగేషన్తో ఇవ్వటం, వివాదాలు సృష్టించడం, ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపడం అన్నట్టుగా ఈరోజు కనిపిస్తూ ఉంది. అందుకని ప్రభుత్వ ఏతర సంస్థ అది, ప్రభుత్వంతో ప్రభుత్వ కనుసన్నల్లో ఉన్నట్టుగానే మనకు అర్థమవుతుంది. అంటే నిరుద్యోగుల అభ్యర్థనను పట్టించుకోదు, కేవలం ప్రభుత్వం ఇచ్చిన డైరెక్షన్ అమలు చేసినట్టు కనిపిస్తుంది. వాస్తవానికి ఏపీపీఎస్సీకి ఉండేటువంటి క్రెడిబిలిటీని ఈరోజు దెబ్బతీసే విధంగా ఉంది. నిరుద్యోగుల యొక్క ఆవేదనను ఈరోజు ప్రభుత్వం ఏపీపీఎస్సీ అర్థం చేసుకోకుండా ఈరోజు ప్రభుత్వ కనుసన్నల్లోనే నడిచేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం నిజాయితీ నిరూపించుకోవాలంటే ఈరోజు దీని మీద ఈరోజు విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పైకోర్టుకి అప్పీల్ పోవటం వల్ల పరిష్కారం కాదు. నిజంగా ఇప్పుడు దొంగలాగా బోన్లో దొరికినప్పుడు దొరికినప్పుడు ఎలా నిరూపించుకోవాలి, ఎలా చేశారనేటువంటి విషయాలు చెప్పకుండా ఈరోజు కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, అన్ని ఆధారాలు తీసుకొని ఈరోజు దాన్ని రద్దు చేసింది. దాన్ని బుకాయించడం కోసం ఈరోజు ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం ఈరోజు చేయడం అనేది కరెక్ట్ కాదు. నీ దీంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఇందాక చెప్పినట్టు దీంట్లో అనేక ముడుపులు వచ్చినట్టు మనకు ఆధారాలు అంతున్నాయి. అంతేకాదు మనం ఈ సచివాలయ ఉద్యోగాల్లో దాంట్లో ఎవరైతే ప్రభుత్వేతర ఉద్యోగాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందు ఉద్యోగాలు వచ్చినట్టు కూడా గతంలో ఆరోపణలు ఉన్నాయి. అలాగే వాళ్ళందరూ స్టేట్లో టాప్ వచ్చినట్టు దాంట్లో ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకు వచ్చినట్టుగా మనకు ఆధారాలు గతంలో వచ్చినాయి. అందుకనే ఇప్పటికైనా నిష్పక్షపాతంగా ఏపీపీఎస్సీ ఈరోజు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈ దీంట్లో జరిగిన అవకతవకల సంగతి ఏంటి, లక్ష కోట్ల రూపాయల్లో ఈరోజు ఆరోపణలు వస్తున్నప్పుడు నిరూపించుకోవాల్సిన బాధ్యత ఈ ఏపీపీఎస్సీ మీద ఉందా లేదని చెప్పి అడుగుతున్నాం. అందుకని ఈరోజు ఏపీపీఎస్సీ ఏంద్రానంటే మొత్తం కూడా ఇప్పుడు ఎనిమిది మంది సభ్యులు ఉంటే నాకు తెలిసి మేము ఎప్పుడైనా నిరుద్యోగ సమస్య మీద కలవాలని పోతే ఒక్కరో ఇద్దరో తప్ప ఎవరూ రెగ్యులర్గా ఉండే పరిస్థితులు. వాళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు, లక్షల రూపాయలు వాళ్ళకి ఈరోజు వేతనం ఇస్తూ ఉంటే ప్రభుత్వం పరీక్షలు సక్రమంగా నిర్వహించాల్సింది పోయి సరే సక్రమంగా మూల్యాంకనం చెల్లి చేయాల్సింది పోయి ఈరోజు వాళ్ళ సొంత ఇంటి వ్యవహారాలాగా ప్రభుత్వం ఇచ్చే డైరెక్షన్ను నేరుగా అమలు చేయడం అంటే ఇది ఇంతకన్నా దుర్మార్గం ఇంకా లేదు. ఇప్పటికైనా ఈరోజు ప్రభుత్వానికి దానికి ఉండేటువంటి తేడాను ఈరోజు గమనించాలి. ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. ఈరోజు ఈపీఎస్సీ ఏ విధంగా అయితే నిర్వహిస్తుందో పరీక్షల్ని ఆ రకంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే పరీక్షలు పెట్టండి, లిటిగేషన్ పరీక్షలు పెట్టమాకండి. ఉద్యోగాలు రాకుండా ఆపడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయించిందనేటువంటి ఆరోపణ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ఆరోపణ మీద ప్రభుత్వం నిరూపించుకోవాలి. ఎవరైతే ఇందులో దోషులుగా ఉన్నారో, దొంగలుగా ఉన్నారో, సభ్యులైతేనేమి అది చైర్మన్ నుంచి మొదలు పెట్టుకుని అందరూ కూడా నిరూపించుకోవాలి. నిజంగా వీళ్ళందరూ పాత్ర ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది. దానివల్ల మాత్రమే దీని ఏపీపీఎస్సీ క్రెడిట్ నిలబడుతుంది, దాని క్రెడిబిలిటీ ఆగుతుంది తప్ప మరో విధంగా కాదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
రైట్ రైట్ సుబ్బారావు గారు, అంటే వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏపీపీఎస్సీని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారనే విమర్శలు చాలా ఉన్నాయి. అట్లా ఈ విమర్శల్లో నిజమెంత అసలు?
వాస్తవం అండి ఇది అంతా కూడా. ఎందుకు చెప్తున్నామంటే ఇది గతంలో ఏపీపీఎస్సీ ఉన్న సభ్యులు కానీ చైర్మన్ కానీ అందరూ కూడా ప్రొఫెసర్స్, న్యాయవాదులుగా అట్లానే వివిధ రంగాల్లో నిపుణులైన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న ఏపీపీఎస్సీలో సభ్యులందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అట్లనే రకరకాలమైన వ్యాపారాలు, అట్లనే వైకాపా సంబంధించిన అధికార పార్టీ సంబంధించిన పార్టీ సభ్య సభ్యత్వం వాళ్ళని కొనసాగిస్తుంది. దీనికి ఇది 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 ఉదాహరణ.
పారదర్శకత విషయంలో. రెండోది, రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ సంబంధించిన నోటిఫికేషన్ అనేది పేపర్ ఎవాల్యుయేషన్ అనేది ఇది చాలా ఇంపార్టెంట్ విషయం సార్. పేపర్ ఎవాల్యుయేషన్ అనేది ఒకసారి చేయాలి, ఏది ఏపీపీఎస్ సంస్థ ప్రకారం ఒకసారి చేయాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే డిజిటల్ వాల్యుయేషన్ చేశారు, ఏది చైర్మన్ తెలియకుండా. అసలు రూల్ ఆఫ్ నైన్టీన్ ఏం చెప్తుంది, అసలు పేపర్ సెట్టింగ్ కానీ పేపర్ వాల్యుయేషన్ కానీ త్రూ అంతా కూడా చైర్మన్ చేయాలి. కానీ అప్పుడున్న చైర్మన్ ఉదయభాస్కర్ గారు పక్కన పెట్టి సెక్రటరీ సభ్యులందరూ కలిసి పేపర్ వాల్యుయేషన్ చేశారు. చేసిన తర్వాత హైకోర్టు వారు మాన్యువల్ చేయమని చెప్పారు. మాన్యువల్ చేసిన దాన్ని రెండోసారి మాన్యువల్ చేసిన దాన్ని ఆ రిజల్ట్ని పక్కన పెట్టేసి మళ్ళీ మూడోసారి పేపర్ వాల్యుయేషన్ రిజల్ట్ చేసి వారికి అనుకూల అభ్యర్థి చేశారు. దీని మీద కోర్టులో అభ్యర్థులందరూ కలిసి మేలాంటి అందరూ కలిసి ఉద్యమాలు చేసి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు ఇచ్చిన దాన్ని కూడా వీళ్ళు తప్పు అంటున్నారు. మేము ఒకటే ఈరోజు ఏపీపీఎస్ సంస్థను అడుగుతాను, చైర్మన్ గారి సభ్యుల్ని, మీరు రెండో వాల్యుయేషన్ హైలైట్ చేశారా లేదా, దానికి ఎందుకు మీరు స్పష్టంగా చెప్పలేకపోతున్నారు? రెండోది, మీరు నలభై ఎనిమిది వేల సంవత్సరం అంటే మెయిన్స్ పరీక్ష సంబంధించిన అంటే ఈ కావాల్సి ఓఎంఆర్ షీట్స్ కావాల్సి ఉంటే మీరు నలభై తొమ్మిది వేలకు ఎందుకు డబ్బులు డేటా కంపెనీ కట్టని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దానికి సమాధానం చెప్పరు. పైగా ఏం చెప్తారంటే మేము ఏం చేయలేదు, పారదర్శకం పారదర్శకం చేస్తే మీరు మీరు అడగండి, మా సంస్థ మీద ఇలాగ అభియోగాలు వచ్చినాయి, మా మీద ఇట్లాగా సభ్యుల అభియోగాలు వచ్చినాయి కాబట్టి మా మీద ఎంక్వైరీ అని చెప్పి మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? కాబట్టి మీరు తప్పు చేశారు. ఇవాళ ఏపీబీఎస్ సంస్థ అనేది వైకాపా కార్యాలయంగా మార్చింది. ఇవాళ వైకాపా కార్యాలయం నుంచి ఏదైతే వస్తుందో లిస్టు, ఆ లిస్టుని వీళ్ళు ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉన్నారు. కాబట్టి నిరుద్యోగ యువతలో చాలా అపనమ్మకం వచ్చింది. కాబట్టి ఈ యొక్క అపనమ్మకం పోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క సభ్యుల్ని చైర్మన్ తొలగించి ఏదైతే ఏ నిరుద్యోగ సంబంధించినటువంటి ఆ యొక్క అపోహలు పోవాలంటే ఖచ్చితంగా ఆ విచారణ చేయని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ గ్రూప్ వన్ ఏంటంటే group two ఏంటి, అనేక ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు.
Okay
వీళ్ళు గ్రూప్ వన్ దాంట్లో చేస్తారంటే ఇంక ఎన్ని ఎగ్జామ్స్లో ఎంత చేశారు? కాబట్టి నిరుద్యోగత అంతా కూడా ఏదో కష్టపడి చదువుకొని వారి కళను సాకారం కోసం గ్రూప్ వన్ లాంటి ఉద్యోగాలు, లేకపోతే గ్రూప్ టూ లాంటి ఉద్యోగాలు, లేకపోతే ఇతర ఇతర ఉద్యోగాల కోసం వాళ్ళు కోచింగ్ తీసుకొని చేస్తూ ఉంటే, ఇలాంటి సంస్థలు డబ్బులు పెట్టి ఉద్యోగాలు అమ్ముకుంటా ఉంటే ఈ నిరుద్యోగత ఏం కావాలండి?
okay okay
ఈ మెరిట్ స్టూడెంట్స్ ఏం కావాలి? కాబట్టి ప్రభుత్వం ఎవరు చేయని విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది.
right okay
కాబట్టి నేను ఒకటి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సిందే.
Ramanna గారు
భవిష్యత్తులో కూడా ఇలాంటి నోటిఫికేషన్స్ మీద నమ్మకం రావాలంటే మేము చెప్పిన విధంగా కొత్త సభ్యులతో చేయని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
రామన్ గారు జగన్ సీఎం అవ్వకముందు యువతకు ఏ ఏ హామీలు ఇచ్చారు? అసలు అందుకు అనుగుణంగా ఆయన ఏమన్నా పని చేశారా? గడిచిన ఐదేళ్లలో ఏం జరిగింది అసలు?
వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు అనేక వాగ్దానాలు చేశాడు. ఆడ కేంద్రంలో మోడీ గారు ఏ విధంగా అయితే రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడో ఇక్కడ కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, నేను అధికారంలోకి వస్తే ఒకేసారి భర్తీ చేస్తానని చెప్పి అనేక సందర్భాల్లో అనేక సభల్లో హామీ ఇచ్చాడు. అంతేకాదు, టీచర్ పోస్టు ఈ చంద్రబాబు నాయుడు గారు భర్తీ చేయట్లేదు, కేవలం ఆరు వేలు ఏడు వేలు భర్తీ చేస్తాడు, నేను వచ్చిన తర్వాత ఒకేసారి మెగా డిఎస్సి ఇరవై మూడు వేలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. అంతేకాదు, కానిస్టేబుల్ ఉద్యోగాలు ప్రతి సమరయోధులు దిన అంటే అమరుల దినోత్సవ సందర్భంగా, పోలీస్ అమరుల దినోత్సవ సందర్భంగా ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పాడు. తీరా మనం ఈ గ్రూప్ సంగతి మనందరూ తెలిసిందే. మొత్తం కనుక చూస్తే ఈ నాలుగున్నరేళ్లలో ఒకే ఒక డిఎస్సి వచ్చింది, అది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి. దాదాపు ఇరవై ఐదు వేల ఖాళీలు ఉంటే కేవలం ఆరు వేల వంద ఉద్యోగాలు ఇచ్చాడు, దానికి వంద రకాల ఫిట్టింగ్లు పెట్టాడు. అంతేకాదు, పోయిన సంవత్సరం చివరిలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు కావాలని చెప్పి లక్షలాది మంది నిరుద్యోగులు పెద్ద ఎత్తున పోరాడి, డివైఎఫ్ఐ లాంటి సంస్థలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తే అనేక మంది మీద కేసు పెట్టి చివరికి ఆరు వేల ఐదు వందల పదకొండు ఉద్యోగాలు ఇచ్చాడు ఎస్ఐ కలుపు ఎస్ఐతో కలుపుకొని. ఇప్పటిదాకా ఒక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ మినహా ఇంకేం అడుగు కూడా ముందుకు అడగలే, ముందుకు వేయలేదు. అంటే ఏంటి అర్థం? రెండేళ్ళు అవుతా ఉంది, వాళ్ళు ఇప్పుడు ఈవెంట్స్కి సిద్ధంగా ఉన్నారు, ఈవెంట్స్ పెట్టట్లే. ఎస్ఐ వాళ్ళు నాలుగు వందల పదకొండు ఉద్యోగాలు ఇచ్చాడు, అయ్యా కాస్త టైం ఇవ్వండి మేము చదువుకుంటామని చెప్తే లేదు, రాస్తే రాయండి సస్తే చావండి అన్నట్టుగా అప్పటిదప్పుడు వాళ్ళకి మెయిన్ ఎగ్జామ్స్ పెట్టారు. అంటే ఒక రకంగా ఇది ఇచ్చి లాక్కోవడం తప్ప ఇంకోటి కాదు. అంతేకాదు, ఈరోజు మొత్తం వెర మొత్తం ఈ ప్రభుత్వ హయాంలో ఆర్టీసీలో దాదాపు ఇప్పటికి పదివేల ఖాళీలు ఉంటే మొత్తం దాన్ని ఏదో ప్రైవేట్ నుంచి సంస్థ కార్పొరేట్ సంస్థ నుంచి ప్రభుత్వంలో కలిపాము, యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి బుకాయిస్తున్నాడు. కేవలం సచివాలయ ఉద్యోగాలు, వాలంటీర్ ఐదు వేలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాలు మినహా ఈ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చిన పాపాన పోలేదు. అందుకనే కేంద్రంలో ఉండే మోడీ, రాష్ట్రంలో ఉండే జగనన్న ఇద్దరు నిరుద్యోగులను తీవ్రంగా మోసం చేశారు. ఉద్యోగాలు ఇవ్వకుండా ఈరోజు రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో నిరుద్యోగ ఆత్మహత్యలు జరిగాయి, కని విని ఎరగని రీతిలో నిరుద్యోగం పెరిగింది. గతంలో ఎక్కలేనంత విధంగా ఈరోజు నిరుద్యోగం వలసలు పెరుగుతున్నాయి. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో యువత డిగ్రీలు చదువుకొని బతుకు బారువై ఈరోజు పట్టణాల్లో అనేక ఈరోజు స్విగ్గీల్లో, హోటల్స్లో, కాంప్లెక్స్ల్లో ఒక జీవితాన్ని గడుపుతున్న పాపం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అందుకనే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని వన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు. నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం చేతనైతే చెప్పనండి, ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారు కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఎన్ని డిఎస్సి పోస్టులు ఇచ్చారు కా టీచర్ పోస్టులు, లేదా ఎన్ని గ్రూప్స్ ద్వారా భర్తీ చేశారు చెప్పనండి.
ఓకే
అందుకనే ఈరోజు మొత్తం కూడా వ్యవస్థనంతా కూడా నాశనం చేసి ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసి మోడీ బాటలోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసే ఒక కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాడు.
ఓకే
అందుకనే ఖచ్చితంగా ఈరోజు దగాపడ్డ యువత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తగిన స్థాయిలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ఈటీవీ లైవ్లో చెప్పదలుచుకున్నానండి.
ఓకే అండి సుబ్బారావు గారు సుబ్బారావు గారు, కోర్టులను కూడా రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తుందనే విమర్శలు చాలా ఉన్నాయి. అసలు ఈ ప్రభుత్వానికి రాజ్యాంగ వ్యవస్థలు అంటే గౌరవం ఉందా? ఇలాంటి ప్రభుత్వానికి మరోసారి యువత అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అసలు?
సార్, వీళ్ళు రాజ్యాంగబద్ధమైన సంస్థలని ఇలా చేస్తున్నారు. కోర్టును కూడా తప్పుదో పెడుతున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పు పట్టిస్తున్నారు. వాళ్ళు కోర్టు కూడా చెప్తున్న దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు కదా. దీనికి ఉదాహరణ ఇదే కదా, మనం ఇచ్చినటువంటి నాలుగు రోజుల క్రితం ఇచ్చిన జడ్జిమెంట్ని కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదు కదా. ఇంకా పైగా వాళ్ళ అభ్యర్థులను ఏదైతే డబ్బులు పెట్టి కొనుగోలు చేసే వీటిని ఆరోపించిన తర్వాత కూడా వాళ్ళ ఎంక్వైరీ అడగలేరు. మరి కోర్టు చెప్పిన దాన్ని వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయరు. వీళ్ళు వ్యవస్థలంటే లెక్కలేదు, కోర్టులు అంటే లెక్కలేదు, మేము ఏం చెప్తే అదే చేయాలి, మా మనుషులే ఉండాలి, మేము చెప్పిన జరగాలని చెప్పి చూస్తున్నారు. ఇలా ఉంటే నిరుద్యోగతకి ఏమై వాళ్ళకి భరోసా ఉంటుందండి? ఇక చాలామంది ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఈ ఈ వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో నిరుద్యోగత అంతా కూడా చాలా అనుమానాలు వచ్చేసినాయి. మనం చదివినా కూడా వేస్ట్, మన యొక్క మనకు ఉద్యోగాలు రావు, ఈ డబ్బులు పెట్టి కొట్టుకుపోతున్నారు చెప్పినది నిరుద్యోగత హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఒక పక్క ప్రభుత్వం ఏమో మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం అని నేను చెప్తాను. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఏదైనా చెప్తే సచివాలయ ఉద్యోగం చెప్తుంది. ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయండి? ఇలా రెవెన్యూ శాఖలో ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, మండల ఆఫీసులో ఖాళీలు ఉన్నాయి, ప్రభుత్వ కళాశాల ఖాళీలు ఉన్నాయి ఉద్యోగాలు, అన్ని పోస్టులు ఖాళీ పెట్టుకొని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక సచివాలయ ఉద్యోగస్తుల సంబంధించిన పెట్టుకొని మేము వచ్చేసి చెప్తున్నారు. కాబట్టి ఇది వీళ్ళు రాజ్యాంగ రాజ్యాంగబద్ధ సంస్థ అంటే ఏపీబీఎస్నే ఈ విధంగా చేస్తే ఇక ఏ నమ్మకం వస్తుంది నిరుద్యోగ నిరుద్యోగతకి? కాబట్టి ఇవాళ ఏపీపీఎస్ సంస్థ అనేది పారదర్శకంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తే తప్ప ఈ యొక్క నిరుద్యోగత మీద నమ్మకం రాదు వాళ్ళ మీద. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడైనా సరే కోర్టు ఇచ్చినటువంటి ఏదైతే మనం రెండు వేల పద్దెనిమిది యొక్క గ్రూప్ వన్ సంవత్సరం అంటే ఏదైతే ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం.
రైట్
లేకపోతే ఇక దీని మీద వీళ్ళకు ఏమి విశ్వాసం ఇస్తారని చెప్పండి ఈ ఎగ్జామ్స్ దాని మీద. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ప్రభుత్వం అయిపోయింది, ఇక ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఇప్పటికైనా సరే ఏపీపీఎస్ సంస్థలో ఉన్నటువంటి ప్రక్షాళన చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. ప్రక్షాళన చేస్తే తప్ప ఈ యొక్క సంస్థ భవిష్యత్తులో నిరుద్యోగతకి ఒక భరోసా లాగా ఉండదని చెప్పి కూడా గట్టిగా నేను చెప్పదలుచుకున్నాను ఈరోజు.
రైట్ ధన్యవాదాలు రామన్ గారు, అలాగే సుబ్బారావు గారు prathidwani చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి prathidwani. నమస్కారం.